సిరిసిల్లాలో padmashali, ముఖ్యంగా నేతన్నలు ఉపాధి కోల్పోయి బతుకమ్మ చీరల ఆర్డర్ లేక ఇతర మార్గాలలో వాళ్ళు ఉపాధి పొందుతుంటే, ఒక నేత కార్మికుడు నేను బొమ్మలమ్ముతున్నా అని చెప్పి తన సొంతంగా వీడియో తీసుకొని ఆ వీడియోను తను సోషల్ మీడియాలో పెడితే దాన్ని ఆ వీడియోను ఒక విలేకరి తన ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే సిరిసిల్లాలో బి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద మూడు సార్లు పోటీ చేసినటువంటి kk mahendar reddy గారు ఏం మాట్లాడుతున్నారు? ఎంతమంది బొమ్మలు అమ్ముకుంటుర్రు, ఎంతమంది నిరోధు ప్యాకెట్లు అమ్ముకుంటారని మాట్లాడతావా? ఇదేనా మీ సంస్కారం? ఎంతమంది నిరోధు ప్యాకెట్లు అమ్ముకోగా మీరు చూసిర్రు? ఎంతమంది నిరోధు ప్యాకెట్లు అమ్ముకుంటే మీరు కొనుగోలు చేసిర్రు? ఎంతమంది అమ్ముకోగా మీరు చూసి మాకు చెప్పురి మరి ఎంతమంది అమ్ముకున్నారు? నోటికి ఎంతతే అంత ఇష్ట రాజ్యంగా పద్మశాలిల పట్ల చులకనతో పద్మశాలీలను అవమానపరుస్తూ మాట్లాడడం మీకు సమంజసమేనా? అధికారం వచ్చింది కదా అని చెప్పి కళ్ళు పొరలు గమ్మి ఇష్టారాజ్యం మాట్లాడితే padmashali బిడ్డలు ఎవరు హర్షించరు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎవ్వరు కూడా నీలాంటి మాట్లాడే వ్యక్తిని ఎవరు సహించరు. ఖబర్దార్ చెప్తా ఉన్నాం నీకు, నోరు అదుపులో పెట్టుకో. పద్మశాలిని ఏ విధంగా అయితే నువ్వు అవమానపరిచినవో అదేవిధంగా సిరిసిల్ల నేతన్న చౌకాడికి వచ్చి పద్మశాలీలకు ముక్కు నాలకు రాసి నువ్వు క్షమాపణ చెప్పాలి. చెక్క చెప్పకపోతే ఏ కోశన ఊరుకునేది లేదు, నిన్ను సిరిసిల్లకు రానిచ్చేది లేదు. ఖచ్చితంగా నిన్ను అడ్డుకుంటాం. ఎంత కుట్ర దాచిపెట్టుకున్నావు నువ్వు? పద్మశాలీలకు బతుకమ్మ చీరల ఆర్డర్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పి మాట మాట్లాడితే ఆరేళ్ల సంది దుబ్బు తిన్న చాలా దాని చెప్పి మాట మాట్లాడతావు. నువ్వు ఇచ్చినావా నన్ను ఆర్డర్ ఇట్లా? ఏం దొబ్బు తిన్నాం? దాన ధర్మం ఇచ్చింది ఆ గవర్నమెంట్ ఏమన్నా మాకు, మా నేతన్నలకు పని చేసిర్రు, కష్టపడ్డాడు ఇరవై నాలుగు గంటలు బతుకమ్మ చీరలు తయారు చేసి ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళు ఇచ్చిన పైసలే తప్ప ఇంకేమైనా ఎక్స్ట్రా తీసుకున్నారా? ఏమైనా ముంచిర్రా? ఏమైనా దోసుక తిన్నారా? దుబ్బి తినే చాలదన్నమాట మాట్లాడుతున్నారు. అవు kk mahendar reddy గారు, మరి మొన్న పాలిస్టర్ అసోసియేషన్కి వచ్చి మీకు ఆర్డర్లు ఇప్పిస్తామని చెప్పి మాట మాట్లాడారు. లోపల విషాన్ని దాచుకొని, కడుపులో విషాన్ని దాచుకొని మీదికేమో పద్మశాలిల ముంగట నటిస్తూ మీకు ఆర్డర్లు ఇప్పిస్తామండి అని మాట మాట్లాడతావు. అదే తెరచాట్న ఇతరులతోటి padmashali సమాజం దుబ్బితిన్నదని మాట మాట్లాడతావా? నీ కుట్రపూరితమైనటువంటి విషయాలు మాకు అన్ని అర్థమైనాయి. నువ్వు padmashali సమాజానికి ఏమి చేయవన్న విషయము మాకు తెలిసిపోయింది. నువ్వు కావాలని తెలిసే, నువ్వు కావాలని చెప్తే సిరిసిల్ల పద్మశాలిలకు బతుకమ్మ చీరలు రాకుండా చేసింది నువ్వే అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఇప్పుడు తెలుస్తా ఉంది, ఆ రెండు దుబ్బు తిన్నమాట. మేము ఎవడో మాకు దాన ధర్మం చేసిండట పద్మశాలిలకు. మేము ఎవరిని దాన ధర్మాల మీద, ఎవరిని దయాదక్షల మీద బతికే వాళ్ళం కాదు. రెక్కల కష్టాన్ని నమ్ముకొని బతికేటోళ్ళం మేము పద్మశాలీలం. దయచేసి ఇట్లాంటి మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు. ఇట్లాంటి మాటలను మేము పూర్తి స్థాయిలో నిర్ద్వందంగా ఖండిస్తా ఉన్నాం. నువ్వు సిరిసిల్ల కచ్చి ఖచ్చితంగా నేతన్న చౌక్ దగ్గర ముక్కు నాలుక రాసి క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకల్లా కూడా ఏ కోశాన మేము ఊరుకోము. సిరిసిల్ల padmashali ఊరుకోరు, రాష్ట్రంలో ఉన్న padmashali ఎవ్వరు కూడా ఊరుకోరు. ఖచ్చితంగా నిన్ను నిలదీస్తారు, మీ పార్టీ నిలదీస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.